హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో మరో కొత్త మంత్రి. సీఎం రేవంత్ రెడ్డి లక్కీ ఛాన్స్ ఇచ్చారు, గుడ్ న్యూస్ అనమాట. ఈ శాఖలు అనేది కేటాయింపు అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ఇటీవల మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అజరుద్దీన్కి రాష్ట్ర ప్రభుత్వం కీలకమైనటువంటి శాఖలు కేటాయించడం జరిగింది. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్ శాఖను కూడా కేటాయించడం అయితే జరిగిందనమాట. ఇంతకుముందు మైనార్టీ శాఖ అడ్లూరి లక్ష్మణ్ వద్ద ఉన్న సంగతి కూడా తెలిసిందే. అయితే ఈ శాఖను తాజాగా అజరుద్దీన్కు కేటాయించడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో అజరుద్దీన్కు హోంశాఖ కేటాయిస్తారని అందరూ కూడా భావించారు, ఆశించారు. కానీ సో మొత్తం మీద ఈ శాఖలను అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట కొత్తగా మంత్రి.